M news కి స్వాగతం. MANDAPETA పట్టణంలో గత పన్నెండు సంవత్సరాలుగా Siri screen cosmetology clinic and beauty hair school ద్వారా MANDAPETA పట్టణ మరియు పరిసర ప్రాంతాల వారి మన్ననలు పొందుతున్న సిరి చౌదరి తమ సంస్థలో నిపుణులచే H D makeup, hair brush makeup, professional hair cut, colour improvement వంటి అత్యాధునిక లేటెస్ట్ బ్యూటీ కోర్సులు నేర్పిస్తూ ఇప్పటికే ఎంతో మందికి శిక్షణ ఇచ్చారు సిరి చౌదరి. ఇప్పుడు కొత్తగా తమ సంస్థలో శిక్షణ పూర్తి చేసుకున్న బ్యూటీషియన్లకు తన గురువు హైదరాబాద్కు చెందిన మహేష్ అకాడమీకి చెందిన సీజర్స్ కింగ్ మహేష్ చేతుల మీదుగా వారికి సర్టిఫికెట్లను అందజేశారు. MANDAPETA పట్టణానికి చెందిన సిరి చౌదరి బ్యూటీషియన్ గా అత్యాధునిక వసతులు, లేటెస్ట్ ఎక్విప్మెంట్ తో బ్యూటీషియన్ గా MANDAPETA పరిసర ప్రాంతాల వారి మన్ననలు పొందారు. గత కొన్నేళ్లుగా తమ సంస్థలో బ్యూటీషియన్ కోర్సులు నిర్వహిస్తూ ఎంతో మందిని బ్యూటీషియన్లుగా తీర్చిదిద్దిన ఘనత సిరి చౌదరిది. తమ సంస్థలో బ్యూటీషియన్ కోర్సుల ద్వారా ఎంతో మందిని బ్యూటీషియన్లుగా తీర్చిదిద్దిన ఘనత సిరి చౌదరిది. ఈ మధ్యనే తమ సంస్థలో బ్యూటీషియన్ శిక్షణ పూర్తి చేసుకున్న పదిహేను మంది బ్యూటీషియన్లకు సిరి చౌదరి తన గురువైన హైదరాబాద్ కు చెందిన Mahesh academy chairman scissors king Mahesh ను ముఖ్య అతిథిగా పిలిచి ఆయన చేతుల మీదుగా నూతన బ్యూటీషియన్లకు ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందిన సర్టిఫికెట్లను అందజేశారు. ఈ సందర్భంగా మహేష్ సిరి చౌదరి ఎం న్యూస్ తో మాట్లాడుతూ తమ బ్యూటీ పార్లర్లో అత్యధిక వసతులతో పాటు అడ్వాన్స్డ్ ఎక్విప్మెంట్ తో బ్యూటీషియన్లకు మెరుగైన శిక్షణ ఇస్తున్నామన్నారు. మహిళలు స్వయంగా వారి కాళ్లపై వారు ఆర్థికంగా నిలదొక్కుకోవాలి అన్న సంకల్పంతోనే తాము పనిచేస్తున్నామన్నారు. బ్యూటీషియన్ గా రాణించడానికి తెలివితేటలు, ధైర్యం ఉంటే ఈ రంగంలో రాణించవచ్చన్నారు.
మీడియా ప్రతినిధులకు నమస్కారం అండి. స్పెషల్గా ఇక్కడ సర్టిఫికేషన్ ప్రోగ్రామ్కి రావడం జరిగింది మండపేటకి. ఇక్కడ వచ్చేసి సిరి చౌదరి మన ఎనిమిది సంవత్సరాల ఓల్డ్ స్టూడెంట్, ఇప్పుడు చాలా అభివృద్ధిలో అన్ని రంగాల్లో ప్రత్యేకంగా laser treatments, beauty, makeup, nail art ట్రీట్మెంట్లు అన్ని రంగాల్లో కూడా ట్రైనింగ్ అకాడమీ ఇక్కడ ఇవ్వడం, ట్రైనింగ్ ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ. సో స్పెషల్గా ఏంటంటే గత పదకొండు పన్నెండు సంవత్సరాల నుంచి ఒక బేసిక్ లెవెల్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు వచ్చి కొన్ని వేల కొన్ని వేల మందికి ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ఇప్పుడున్నటువంటి ట్రెండ్ ప్రకారము ఇంకా చాలామంది academy and salon and hair and beauty skill development society registration, government registration తరఫున కూడా సిరి చౌదరికి సర్టిఫికేషన్ ప్రోగ్రామ్కి సపోర్ట్ చేయడం జరుగుతుంది. సో అందరికీ కూడా నార్మల్గా బేసిక్ సర్టిఫికేషన్ కాకుండా state and central government recognized and registration certification ఇవ్వడం జరుగుతుంది. సో మండపేటలో ఇక్కడ ఉన్నటువంటి చుట్టుపక్కల ఇంత పెద్దటువంటి ఇంత పెద్ద స్కిన్ క్లినిక్ కానీ ఇంత పెద్ద ట్రైనింగ్ అకాడమీ కానీ ఎక్కడ లేదు. చాలామంది కూడా ఎతకాల్సిన అవసరం లేదు. ఇక్కడ చుట్టుపక్కల ఉన్నవారు ప్రతి ఒక్కరు కూడా మండపేటకు వచ్చి ఒక రెండు క్లాసులు వినండి, ఏం నేర్పిస్తున్నారో డీటెయిల్స్ తెలుసుకోండి. ఆ తర్వాత ఎలా మీరు తీసుకోవాల్సిన నిర్ణయం ఏంటి, మీకు ఫర్దర్ ఫ్యూచర్ పార్లర్ ఎలా పెట్టుకోవాలి, మిషనరీ ఏంటి, ఎంత ఇన్వెస్ట్లో చేయాలి, పార్లర్ కావాల్సిన రిజిస్ట్రేషన్లు అన్నిటికి కూడా సపోర్ట్ చేయడం జరుగుతుంది. జాబ్స్ కావాలంటే కోర్స్ అయిపోయిన తర్వాత జాబ్స్ పెట్టడం కూడా జరుగుతుంది. ఈ విధంగా సిరి చౌదరికి ఈరోజు నేను స్పెషల్గా మండపేటకు వచ్చాను దానికోసమే. సో సర్టిఫికేషన్ ప్రోగ్రామ్ కూడా జరిగింది. ఇంకా అన్ని రంగాల్లో సిరి చౌదరి ముందుకెళ్ళాలని మా ఇంకా ముందుకెళ్ళాలి. సిరి చౌదరి మా బెస్ట్ స్టూడెంట్గా ఇంకా ఇప్పుడున్నటువంటి టెక్నాలజీ కాకుండా ఇంకా అన్ని ముందు రా ఇంకో కాబోయే రాబోయే టెక్నాలజీ ఏమేమి ఉన్నాయో అన్నిటికీ నాకు మా యొక్క సపోర్ట్ ఉంటుంది. సో కాబట్టి ఈ విషయంలో మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. Thank you very much.
అండి, నా పేరు సిరి చౌదరి, మాది మండపేట, ఈస్ట్ గోదావరి డిస్ట్రిక్ట్. సో మండపేటలో ఎస్ఎస్ సిరి స్కిన్ కాస్మెటాలజీ క్లినిక్ అని స్టార్ట్ చేసి ట్వెల్వ్ ఇయర్స్ అవుతుందండి. ఇప్పటికి టూ థౌజండ్ లెవెన్లో స్టార్ట్ చేసాము, ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ ఫోర్ వచ్చింది. సో ట్వెల్వ్ ఇయర్స్ కంప్లీట్ అయ్యి సక్సెస్ఫుల్లీ థర్టీన్ ఇయర్స్లోకి అడుగుపెట్టాము. సో ఇన్ని ఇయర్స్ నుంచి కూడా కొన్ని వేల మందికి మనము థౌజండ్ ఎబో పీపుల్కే మనము ఈ కోర్స్ నేర్పించి నేర్పించి పంపించాం మన సంస్థ నుంచి. సో మహేష్ అకాడమీ, హైదరాబాద్ మహేష్ అకాడమీ నుంచి సిజర్స్ కింగ్ మహేష్ అని పిలిపించి ఈ రోజున ఆయనే చీఫ్ గెస్ట్గా, నా గురువు ఆయన, నా గాడ్ ఆయన, సో ఆయన్ని పిలిపించి ఈరోజు సర్టిఫికేషన్ ఇప్పించడం అనేది నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది. సో మన దగ్గర చాలా టెక్నాలజీతో కూడుకున్న చాలా సబ్జెక్ట్స్ ఉన్నాయండి, చాలా కోర్సెస్ ఉన్నాయి. మీకు ఎనీ కోర్స్ ఒకసారి విజిట్ చేసి ఏం కావాలి అనేది మీరు మాట్లాడితే దాన్ని బట్టి మనం అన్ని కోర్సెస్ చెప్తున్నాం. Basic, advance, diploma and cosmetology ఉంది, హెయిర్ స్టైలింగ్ ఉంది, నెయిల్ కో నెయిల్ కోర్స్ కూడా ఉందండి. చాలా అసలు మండపేటలో ఇక్కడ దొరకని కోర్స్ అంటూ ఏం లేదు. అండ్ మండపేటలో ఇంత టెక్నాలజీతో కానీ ఇంత అంబియన్స్తో కానీ ఇంత సక్సెస్ఫుల్గా మేము రన్ చేసుకుంటున్నామంటే కేవలం మా కస్టమర్స్ వల్లనే. మేము మా క్లయింట్స్ అందరికీ కూడా ఈ సందర్భంగా ఈ రోజున ఈ టైం వచ్చింది వాళ్ళందరికీ నేను ఒక thank you చెప్పుకోవడానికి. సో ఇన్ని అవార్డ్స్ గెలుచుకుంటూ ఇంత ముందుకెళ్తున్నానంటే నా తల్లిదండ్రులు కానీ, నా హస్బెండ్ కానీ, నా గురూస్ కానీ నాకు సపోర్ట్గా ఉండబట్టి ఈ రోజు ఇంత సక్సెస్ఫుల్గా ముందుకెళ్తున్నాను. సో ఈ రోజు నా స్టాఫ్ కానీ నాకు స్టూడెంట్స్ కానీ మీలా ఎవరికి నేర్చుకోవాలని ఇంట్రెస్ట్ ఉన్నా లేకపోతే జాబ్ చేయాలని ఇంట్రెస్ట్ ఉన్నా తప్పకుండా విజిట్ చేసి ఒకసారి మీరు తెలుసుకోవచ్చు. సో స్టాఫ్గా కూడా ఇప్పుడు జాబ్ జాబ్ ఎలా అండి, నెక్స్ట్ ఏంటి, నాకు ఇది అయిన తర్వాత నన్ను మీరు ఏమీ దిగులు చెందక్కర్లేదు, మన దగ్గర అది కూడా ఉందండి. మా దగ్గర వేకెన్సీ ఉంటే మేమే మిమ్మల్ని జాబ్లోకి తీసుకుంటాం, లేదు అంటే వేకెన్సీ ఉన్న చోటకి మిమ్మల్ని ప్రొవైడ్ చేస్తాము. లేడీస్ అనేది ఏదో వంటింటికి పరిమితం అయిపోకుండా, ఇంటికి పరిమితం అయిపోకుండా బయటకు వచ్చి వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడాలి. దీనికి చాలా ఎడ్యుకేషన్ కూడా ఏం అవసరం ఉండదండి, జస్ట్ తెలివితేటలు ఉంటే ముందుకు వెళ్ళొచ్చు ఈ రంగంలో. దాన్ని ప్రొఫెషనల్ వేలో ఎలా వెళ్ళాలి, ఏదో నేర్చుకుని వదిలేసాను కాదు, మేము ప్రొఫెషనల్గా నేర్పిస్తాము. ఆఫ్టర్ that మేము ఎగ్జామ్ కూడా మీకు కండక్ట్ చేస్తామండి. ఎగ్జామ్లో కూడా క్వాలిఫై అయిన తర్వాతనే మేము సర్టిఫికేషన్ ఇస్తాం, కానీ కోర్స్ అయిపోయిన వెంటనే సర్టిఫికేషన్ ఇవ్వడం జరగదు. సో తప్పకుండా మీరు అందరూ ఒక్కసారి S S series, this is the my brand అండి. సో నేను ఇన్ని సంవత్సరాల నా కృషి ఏంటి అంటే ఇది నా బ్రాండ్, నేను క్రియేట్ చేసుకున్న బ్రాండ్ ఇది ఓన్గా. సో తప్పకుండా ఒకసారి విజిట్ చేసి మీకు కావాల్సిన సర్వీసెస్ are courses లేదా జాబ్ వేకెన్సీస్ ఎనీ సర్వీస్ ఏం కావాలన్నా ఒకసారి వచ్చి విజిట్ చేస్తే తెలుస్తుంది. Thank you so much.
Madhavi, నేను ద్వారపూడి నుంచి వస్తున్నాను. సిరీస్లో అడ్వాన్స్ కోర్స్ తీసుకున్నాను. మేడం చాలా ఫ్రెండ్లీగా మాకు అన్ని అన్నీ నేర్పిస్తారు. ఏ డౌట్ అయినా ఎంత క్లియర్ చేస్తారు. వ్యాక్స్, ఐబ్రోస్, ఫేషియల్స్ అన్నీ, పెడిక్యూర్, మెనిక్యూర్ మొత్తం టోటల్ మాకు ఏ డౌట్ అయినా ఎన్నిసార్లు అయినా మేడం బాగా చెప్తారు. మేము మేము అడ్వాన్స్డ్ కోర్స్ తీసుకున్నాము. ఈరోజు సర్టిఫికేట్ మాకు ఇచ్చారు. మేము దీన్ని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాం.
MANDAPETA నుంచి వచ్చాను. నా నేను యాక్చువల్గా బ్యూటీ కోర్స్ నేర్చుకుందామని చాలా సెర్చ్ చేశాను MANDAPETA ఆల్లో, కానీ నాది ఏది ఎక్కడా ప్రొఫెషనల్గా అనిపించలేదు. సిరీస్లో బాగా అనిపించింది. ఒక టూ డేస్ చూద్దామని జాయిన్ అయ్యాను. జాయిన్ అయిన తర్వాత నాకు మేడం కానీ, మేడం ఇచ్చే సపోర్ట్ కానీ, స్టాఫ్ కానీ, వర్కింగ్ బాగా నచ్చింది. ఇక్కడ చేసే ఫేషియల్స్ కానీ, వ్యాక్స్ కానీ, పెడిక్యూర్, మెనిక్యూర్ కానీ చాలా ఒక పద్ధతి, I mean ఒక లెవెల్ ఉంటుంది, అంటే బాగుంటుంది. బయట ఎక్కడా ఉండదు అంతలా. నాకు బాగా నచ్చింది. సో ఇప్పటి వరకు త్రీ మంత్స్ నుంచి నేర్చుకుంటున్నాను. కోర్స్ వచ్చింది. యాక్చువల్గా కోర్సు వచ్చే వరకు వచ్చే వచ్చే వరకు వచ్చే వరకు ఇస్తూనే ఉంటారు. ఎన్ని ప్రాక్టికల్స్ కావాలన్నా ఇస్తూ ఉంటారు. వచ్చే వచ్చే వరకు సర్టిఫికేట్ కూడా ఇవ్వరు. అలా అలా త్రీ మంత్స్ అని కోర్స్ ఏమి ఉండదు, వచ్చే వరకు నేర్పిస్తూనే ఉంటారు. కోర్స్ నేర్చుకోవడం నాకు బాగా అనిపించింది. అడ్వాన్స్ కోర్స్ తీసుకున్నాను, చాలా బాగున్నాయి. అందులో హెయిర్ కట్స్ కానీ, ఫేషియల్స్ కానీ అన్నీ బాగున్నాయండి. ఇంకా డిప్లొమా కూడా నేర్పిస్తారు కావాలంటే. Thank.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.